Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. మనం పెద్ద పెద్ద షిప్లు చూసాం, ఖరీదైన బంగ్లాలు చూసాం, ఖరీదైన కార్లు కూడా చూసాం. కానీ మొదటిసారి ఈ సబ్మెరీన్ చూడబోతున్నాం. కొన్ని వేల కోట్ల ఖరీదైన సబ్మెరీన్ ఇండియాలో ఎక్కడా లేదు. కానీ మన వైజాగ్లో 2002లో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఓపెన్ చేశారు దీన్ని. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. దీని టికెట్ మాత్రం 70 రూపాయలు మాత్రమే. సబ్మెరీన్ లోపలికి వెళ్తున్నాం. జలంతర్గామి. ఇవి మిజైల్స్ పచ్చగా కనబడ్డాయి కదా, అవి మిజైల్స్ అన్నమాట. లోపల నుంచి ప్రయోగిస్తారు శత్రువుల జలంతర్గామి. కెప్టెన్ రూమ్ చూడండి ఎంత ఇరుకు ఇరుకు ఉన్నది. కెప్టెన్ అయినా సరే ఈ క్యాబిన్లలో ఉండాలా, షిప్ లాగా విశాలంగా ఉండవు, ఇరుకు ఇరుకే ఉంటుంది. ఆపరేటర్ అయినా కెప్టెన్ అయినా ఇరుకు ఇరుకు గదిలో ఉండాలన్నమాట. వీళ్ళు కొన్ని వారాల నుంచి కొన్ని నెలలు, 3-3 నెలలు కూడా లోపలే ఉంటారు. ఇది వాటర్ లోపల మొత్తం మిషనరీసే చూడండి. ఇక్కడ 4x6 కానీ కింగ్ సైజ్ బెడ్లు ఉండవు, ఇరుకు ఇరుకు బెడ్లు. నిజంగా ఇండియన్ నేవీ సెల్యూట్ కొట్టాలి. ఎక్కడ చూసినా మొత్తం పైపులు, ఇంజిన్. మనం ఫ్లైట్లో వెళ్తే మొత్తం కవర్ ఏం కనబడదు, కవర్ అయి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చోటు తక్కువ కాబట్టి మొత్తం బహిరంగంగా కనబడుతున్నాయి. అన్ని పైపులు, ఇంజన్లు, పరికరాలన్నీ బహిరంగంగా కనబడుతున్నాయి. ఇంకా కొద్ది హైట్ ఉన్న వాళ్ళు మాత్రం వంగి వెళ్ళవలసి వస్తుంది, సరిగా నిల్చోలేరు కూడా. మొత్తం బంక్ బెడ్లు అన్నమాట. ఇది డైనింగ్ టేబుల్ చిన్న. ఇందులోనే చిన్న కిచెన్ అవి కూడా ఉంటాయి. కూలింగ్ కోసం తయారు చేయబడ్డది.
ఇది కిందికి వెళ్ళి ఆపరేట్ చేయడానికి మనకు అలవలేదు. అసలు మనం రావడానికి కూడా మనం వచ్చిన గేటు అది అసలు గేట్ ఉండదు అక్కడ, మన కోసమే తయారు చేశారు. మనం పైనుంచే, వాళ్ళే మాత్రం పైనుంచే వస్తారు, పైనుంచే వెళ్తారు. అది కూడా చూపిస్తాం మీకు.
లోపల ఉన్న 6 నెలలు ఇట్టే ఉంటారు, గడ్డ మీసాలు పెరుగుతాయి అన్నట్ట.
నేను ఉండడు కదండి లోపల.
వాళ్ళు అన్నీ నిల్వ ఉంచుకుంటారు వీళ్ళు. 3-3 నెలల కోసం ఆహారం నిల్వ ఉంచుకుని నిల్వ ఉంచిన ఆహారమే ఉపయోగిస్తారు.
కాళ్ళు మూసుకుని పడుకోవాలి.
6-6 నెలలు నిల్వ ఉంటారు వీళ్ళు.
ఇక్కడ చూసిన వాల్స్, ఈ బంక్ బెడ్లు ఇవే ఉన్నాయి. చూడండి ఎంత ఇరుకు ఇరుకు ఉన్నదో.
బయట నుంచి వస్తున్నట్టుంది.
అంటే ఒకప్పుడు నిజంగా ఇక్కడ పడుకునేవారు అన్నమాట.
చెయ్యి.
ఇది డమ్మీ సబ్మెరీన్ కాదు, రియల్ సబ్మెరీనే. మొత్తం మిషనరీస్. మనకేమో అంత గజిబిజ కనబడుతుంది. ఇది అసలు దారి అన్నమాట. ఇందులో పనిచేసే వాళ్ళంతా పైనుంచే రావాలా, పైనుంచే వెళ్ళాలి. బట్టి మన కోసమే ఈ గేట్లు తయారు చేసినారు. చాలా బాగుంది. నేనైతే లైఫ్లో ఫస్ట్ సారి చూస్తున్నా సబ్మెరీన్ సినిమా. పైనుంచే చూసాం కానీ లోపల ఫస్ట్ సారి. కొద్దిగా హైట్ ఉన్న వాళ్ళైతే వంగి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు 3-3 నెలలు ఎట్లా గడిపేవాళ్ళు పాపం. ప్రధాన అంతర్గత సమాచార పరికరం అంటే ఇక్కడ నుంచి మెసేజ్లు కానీ, పైన సముద్రం పైన మన ఇండియన్ ఆర్మీ బేస్ క్యాంపులు ఉంటాయి కదా, వాళ్ళకి సమాచారం పంపడం కానీ, అక్కడ నుంచి ఏమైనా సమాచారం వచ్చినా సేకరించడానికి కానీ అది ఉపయోగించేవారట. ఈ మెకానికల్ ఇంజనీర్లకు ఏమైనా అర్థమవుతుందేమో, మనకేం అర్థం కాదు. ఇక్కడ చూసినా ఈ పైపులు, వాల్స్, మోటార్స్ మొత్తం పై పైనే ఉన్నాయి. పరిశుభ్రమైన గాలిని క్లీన్ చేస్తుందట ఇది. అంటే లోపల నుంచి చెడు గాలిని కూడా బయటికి పంపించి ఫ్రెష్ గాలి సప్లై చేయడానికి. ఇది కిందికి దిగడానికి మనకు అలవలేదు. 100 అడుగులు ఉంటుంది అన్నమాట ఇది. 100 అడుగుల పొడవు. ఇక్కడ విద్యుత్ తయారు చేసుకుంటుంది.
ఇక్కడ సమాచారం సేకరించుకోవడానికి చూడండి. ఇది దాదాపు 280 మీటర్ల లోతు వరకు వెళ్తుందట. ఇంకో విషయం ఏంటంటే ఇది 1971లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం అప్పుడు వాడినట ఇది. ఇది మ్యూజియంగా పెట్టడం వల్ల మనకు అదృష్టం దక్కింది. ఈ యూనిఫామ్ చూస్తారు కదా, ఇది ఎమర్జెన్సీలో చెడిపోయినా లేకుంటే శత్రువులు దాడి చేసినా తప్పించుకోవడానికి ఈ డ్రెస్ వాడి, ఈ వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది, ఆక్సిజన్ అన్నీ ఉంటాయి ఇందులో ప్రాణాలు కాపాడుకోవడానికి. అబ్బబ్బా, ఎటు చూసినా ఇవే కనబడుతున్నాయి మిషనరీ మొత్తం. చాలామంది వచ్చింది చూడడానికి. ఇండియా నలుమూల నుంచి వేరే వేరే స్టేట్ నుంచి వచ్చారు. వైజాగ్ వస్తే మాత్రం ఇది తప్పకుండా చూడండి. డబ్బాలో నిల్వ ఉంచిన ఆహారం 3-3 నెలలు, 2 వారాల నుంచి 3-3 నెలలు ఉంటారు కాబట్టి నిల్వ ఉంచుకుంటారు అన్నమాట. అయితే వైజాగ్లో వస్తే మాత్రం పిల్లలు కూడా చూపించవలసిందే, మంచి చాలా బాగుంది. ఇది గమనించారా? ఇది క్యాంటీన్ వాళ్ళది. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళ కోసమే వంట చేసుకుంటారు. అయినా యూనిఫామ్ వాడింది, డ్రెస్ చూడండి, డ్రెస్ కోడ్ వాడిండ్రు. అంటే నేవీ వాళ్ళు ఎంత క్రమశిక్షణగా ఉంటారో అర్థమైంది దీనివల్ల. డిసిప్లిన్ ఫస్ట్ అన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది అదే. లోపల వాళ్ళు వాళ్ళు వడ్డించుకున్న యూనిఫామ్ తప్పనిసరి. అబ్బా, మొత్తం మిషనరీ. ఇక్కడ మొత్తం ఇంజన్ సంబంధించిన సామాన్ ఉంది. ఈ కనెక్టింగ్ రాడ్లు అవి కనబడుతుంది చూడు. ప్రధాన డీజిల్ మధ్యంతర ఇంజన్ అది మొత్తం పైపులు అవి అన్నీ బహిరంగంగా ఉన్నాయి. అంతా ఇంజన్ సంబంధించిన కనెక్టింగ్ రాడ్లు అవి కనబడుతున్నాయి చూడండి. పెద్ద పెద్ద ఇంజన్లు. ఓ, ఇది ఒక కొత్త అనుభూతి, చాలా బాగుంది. మీరు వైజాగ్ వస్తే మాత్రం ఫ్యామిలీతో ఇక్కడ సందర్శించవచ్చు.
మొత్తం మిషనరీ. మన పెద్ద షిప్లో లాగా షిప్ ఎక్కితే బిల్డింగ్లో తిరిగినట్టు ఉంటుంది, ఇక్కడ అట్లా ఉండదు. చాలా ఇరుకు ఇరుకు గదులు. ఈవెన్ వాష్రూమ్ కూడా, అందులో కూడా పైపులు అవన్నీ ఉన్నాయి. అంతా ఇరుకు ఇరుకు. ఇందులోనే 3-3 నెలలు ఎట్లా ఉండేవాళ్ళు పాపం. ఇక్కడ కామన్ బెడ్, అది కూడా బంక్ బెడ్లే కామన్. ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా లెంత్ ఉన్నాయి, ఇంకా కూడా వస్తలేదు చూడండి. 100 మీటర్ల పొడవు అన్నమాట ఇది. బాబా గేట్లు అందరు వంగి వెళ్తుండ్రు. చిన్న చిన్న ఇప్పుడు బయటికి వెళ్తున్నాం కదా, ఈ గేట్ అసలు ఉండదు. ఏ గేట్ కానీ మనం వచ్చిన గేట్ ఉండదు. ఇది ప్రత్యేకంగా మన కోసమే తయారు చేసినవి అన్నట్టు ఈ గ్లైడర్ను అవి గేట్లు. అసలు పైనుంచే వస్తారు, పైనుంచే వెళ్తారు. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ Telangana Musafirని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. ఉంటా మరి, బాయ్. చూడండి నైట్ వ్యూ ఇది చాలా బాగుంది. పక్కనే RK beach, వైజాగ్లో RK బీచ్లో ఉంటుంది, ఏర్పాటు చేశారు. ఇది ముందర భాగంలో ప్రొఫైలర్స్ ఉంది, ఫ్యాన్ లాగా. దీని ద్వారానే ముందుకెళ్తుంది ఇది.